విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి వేడుకలు కన్నుల పండువగా సాగుతున్నాయి. అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం కావడంతో శ్రీ సరస్వతీ దేవి అలంకరణలో భక్తులకు అభయమిస్తున్నారు. కాసేపట్లో సీఎం చంద్రబాబు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. ఈ రోజు ఇంద్రకీలాద్రిపై మనం చూస్తున్నాం, ఇప్పుడు సుమంగళ ద్రవ్యాలు మొత్తం అన్ని కూడా అమ్మవారికి ముఖ్యమంత్రి సమర్పించేందుకు సిద్ధం చేయడం జరిగింది. ఏవైతే గాజులు, అలాగే పసుపు, కుంకుమతో పాటు పుష్పాలు, పట్టుచీరలు కూడా ఇక్కడ మొత్తం అంతా సమర్పించడం జరిగింది. ఇక్కడ పరివేషం కట్టిన తర్వాత ఇక్కడ ఉన్న పూజా సామగ్రి మొత్తం అంతటితో కలిపి అమ్మవారికి దర్శనం కోసం ముఖ్యమంత్రి తీసుకెళ్లబోతున్నారు. ముఖ్యమంత్రి దంపతులు కూడా మరి కాసేపట్లో ఇంద్రకీలాద్రి రాబోతున్నారు. అమ్మవారికి ప్రధానంగా ఈ రోజు ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి ఏవేవి సమర్పించబోతున్నారు, ఇక్కడ ఏవేవి మనం సిద్ధం చేయడం జరిగింది.
ఈ రోజున దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారు సరస్వతీదేవిగా మనకి దర్శనమిస్తున్నారు. సరస్వతీదేవి అంటే త్రిశక్తి స్వరూపిణి, అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూప దుర్గా అమ్మవారు. అట్లాంటి ఈ సరస్వతీదేవి ఒక శక్తి, మనకి జ్ఞానాన్ని ప్రసాదించే ఆ శక్తికి ఈ యొక్క అమ్మవారికి ఇవాళ మన రాష్ట్రం అందరి తరపున కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున పట్టు వస్త్రాలు సమర్పణ చేసి, అట్లాగే పసుపు, కుంకుమ, గాజులు, అట్లాగే ఈ పువ్వులు, పళ్ళు ఇవన్నీ కూడా మంగళ ద్రవ్యాలన్నీ కూడా తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించి ఈ రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, లోకం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, ఈ యొక్క మనం కట్టే అమరావతి తొందరగా పూర్తవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమంలో ఈ రోజున మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వచ్చి ఇవన్నీ కూడా సమర్పించడం జరుగుతుంది.
ఇది మరి కాసేపట్లో ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్నటువంటి మొత్తం సుమంగళ ద్రవ్యాలన్నీ కూడా ప్రభుత్వానికి ప్రభుత్వం తరఫున అమ్మవారికి సమర్పించబోతున్నారు. వీటన్నింటినీ కలిపి ఇప్పటికే సిద్ధం చేయడం జరిగింది. ఇది విజయవాడ ఇంద్రకీలాద్రి నుంచి కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో శ్రీనివాస్ మోహన్, ETV news.